Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. యోబు పదకొండు పదహారు. ఈ యొక్క వాక్యము, ఈ యొక్క మాట ఎవరు పలికారన్నదాని కాకుండా ఈ మాటలో ఉన్న అర్థాన్ని మనం చూసినట్లయితే, నిశ్చయముగా నీ దుర్దశ నీవు మర్చిపోతావు, నీ చెడ్డ దశ, నీ చెడు దశ, నీ పరిస్థితులు, నీ ప్రతికూల పరిస్థితులు ఇవన్నీ కూడా నిన్ను వెంటాడుతూ ఉండుండొచ్చు. ఇప్పుడు నీ పరిస్థితి అలానే ఉండుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నిశ్చయముగా నీవు మరిచిపోతావు, మరిచిపోతావు. హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్మిన వారు ఖచ్చితంగా దీన్ని స్వతంత్రించుకుందరు కాక. స్తోత్రం దేవా. మరి నిశ్చయముగా మరి వారి యొక్క దుర్దశను మరుస్తారని వాక్యం సెలవిస్తుంది. మరి ప్రతి వారు కూడా మరుచుటకు కృప చూపించండి. మరిచేలా చేసినందుకు నీకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో వారి దుర్దర్శనం మరిచేలా చేసినందుకు వందనం చెల్లిస్తున్నది. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.